الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. ألف لام ميم ذلك الكتاب لا ريب فيه هدى للمتقين الذين يؤمنون بالغيب ويقيمون الصلاة ومما رزقناهم ينفقون. غفرانك ربنا إليك المصير. لا يكلف الله نفسا إلا وسعها لها ما كسبت وعليها ما اكتسبت. ربنا لا تؤاخذنا إن نسينا أو أخطأنا. ربنا لا تحمل علينا إصرا كما حملت مولانا فانصرنا على القوم الكافرين. اللهم صل على سيدنا شفيعنا نبينا مولانا محمد والملك والملك القلم سيد الأبيض جسمه مقدس مطهر منور في البيت الحرام شمس الذهب الدجى صلى साहब का जन्मदिन है, बर्थडे है। मौला तू जानता है मौला, वो हमेशा मुसलमानों के
మా వెనక్కి పెట్టు ఫోను. మా వెనక్కి రా.
या रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम, या हबीबुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम।
ఇజ్జత్ యా రబ్బుల్ ఆలమీన్, నువ్వు విశ్వాన్ని నడిపేది నువ్వు. అదేవిధంగా ఇక్కడ ప్రపంచంలో కానీ విశ్వంలో కానీ సృష్టిలో కానీ ఏదైనా కానీ నీకు తెలియకుండా జరగదు. యా అల్లా యా రబ్బుల్ ఇజ్జత్, ఈరోజు బారా షహీద్ల బార్గాలో మేమందరం కూడా వచ్చినాం. యా అల్లా, బారా షహీద్ల బార్గా నుంచి నీ దగ్గర మేము దువా చేస్తున్నాం. యా అల్లా, ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం ఉంది. ఈరోజు అదేవిధంగా ఏదైతే మన గ్యార్మీ ఉందో మొదటి శుక్రవారం, ఇవాళ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి గుండెల్లో మన శ్రీధర్ రెడ్డి అష్ట ఐశ్వర్యాలతో ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దువా చేస్తున్నారు. అతనికి, అతని కుటుంబానికి, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డికి అందరికి కూడా ఇవాళ నీ చల్లని చూపులతో వాళ్లకు అన్ని రకాలుగా నువ్వు వాళ్ళని రక్షించాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. ఇవాళ శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి, గిరిధర్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ సర్వమత సమానత్వం కోసం, అదేవిధంగా ముస్లింలకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ మాకు అండగా ఉంటున్నారు. ఇవాళ ఒక ఇతర మతస్థుడు ముస్లింల కష్టాల్లో అతను భాగస్వామి లాగా ఉండి మనకు ఏ కష్టం వచ్చినా కానీ నేను ముందుంటానని చెప్పి ఉండే అటువంటి వ్యక్తి కోసం మేమందరం కూడా నీ దగ్గర చేతులు ఎత్తి దువా చేస్తున్నాం. యా అల్లా నువ్వు శ్రీధర్ రెడ్డి గారికి ఒక ఉన్నతమైన స్థానం కల్పించు. యా అల్లా ఎవరికి ఏ కష్టం వచ్చినా, కేవలం ముస్లింలకే కాదు, ఇక్కడ ఉన్న ఏ కులస్తుడికి ఏ కష్టం వచ్చినా కానీ ఆ కష్టాన్ని తీర్చడానికి అహర్నిశలు కృషి చేసే వ్యక్తి ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటే ఇంకా చాలా మంది కష్టాలను తీర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి యా అల్లా నువ్వు నీ కృపతో, నీ కరుణతో యా అల్లా నువ్వు చంద్రబాబు నాయుడు గారి మనసులో శ్రీధర్ రెడ్డి గారి గురించి మాట వేసి అతనికి రాష్ట్రానికి మంత్రిలాగా చేయాలని మేము అందరం కూడా దువా చేస్తున్నాం. యా అల్లా బారా షహీద్ దర్గా అభివృద్ధి కానివ్వండి, బారా షహీద్ దర్గాలు ఈద్గా కానివ్వండి, బారా షహీద్ దర్గాలో మసీద్ నిర్మాణం కానివ్వండి, బారా షహీద్ దర్గాలో ఆర్చులు కానివ్వండి, ముస్లింల ఖబర్స్థానాలు కానివ్వండి, ముస్లింల మసీదులు కానివ్వండి, హిందూ సోదరుల కోసం ఏదైతే మన గణేష్ ఘాట్ కానివ్వండి, క్రైస్తవుల కోసం ఏదైతే క్రిస్టియన్ భవన్ కానివ్వండి, అన్ని కులస్తులకు ఏ విధంగా అయితే నువ్వు సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరికి నీ బిడ్డల్లాగా చూస్తావో, తన నియోజకవర్గంలో ఉన్న ప్రతి కులస్తుడికి తన అన్నదమ్ముల్లాగా చూసే శ్రీధర్ రెడ్డి మీద నీ కరుణ కృప కావాలని మొహమ్మద్ ప్రవక్త గారి చల్లని చూపులతో నీ కరుణ కృపతో శ్రీధర్ రెడ్డి గారు మంత్రిలాగా మా ముందుకు రావాలని నీ దగ్గర దువా చేస్తున్నాం. ఇన్నల్లాహ వ మలాయికతు యా అయ్యుహల్లజీన ఆమను సల్లు అలైహి వసల్లిము తస్లీమా. రహమతుల్లాహి బరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గ్యార్మి మాసం నెలవంక నిన్న చూడడం జరిగింది. ఈరోజు మొదటి శుక్రవారం, గ్యార్మి యొక్క మొదటి శుక్రవారం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అల్లా దగ్గర తమ తమ కోరికలను తెలుపుకుంటూ అల్లా దగ్గర దువా చేసుకుంటారు. ఎందుకంటే పవిత్రమైన రోజు, మనం ఏ దువా చేసినా కానీ అల్లా ఆ దువాను మనకు మంజూరు చేస్తాడనే ఒక అపారమైన నమ్మకం, విశ్వాసం. మూడు వందల అరవై ఐదు రోజులు దువా చేసినా అల్లా మా దువాను ఆలకిస్తాడు. అయినా కానీ కొన్ని పవిత్రమైన రోజుల్లో మనం కానీ అల్లా దగ్గర దువా చేస్తే దాన్ని తొందరగా చేస్తాడని ఒక నమ్మకం, విశ్వాసం మా ముస్లిం సోదరుల్లో ఉంటుంది. ఈరోజు అందరి గుండెల్లో అభిమానం సంపాదించుకొని ప్రతి ఒక్కరికి నోట్లో నాలికలాగా ఎవరికి ఏ కష్టం వచ్చినా కానీ నేనున్నానని చెప్పి ముందుండే సర్వమత సమానత్వాన్ని కోరుకునే ఒక మహోన్నతమైన వ్యక్తి మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినోత్సవం. ఈ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా బారాషహీద్ దర్గా నుంచి అల్లా దగ్గర దువా చేసినాం. అల్లా యొక్క కరుణా కృప శ్రీధర్ రెడ్డి గారి కుటుంబం మీద, శ్రీధర్ రెడ్డి గారి మీద, అదేవిధంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి మీద ఉండాలని చెప్పి దువా చేయడం జరిగింది. ఎందుకంటే ఒక వ్యక్తి సమాజంలో ఒక మార్పు తీసుకొని వస్తూ ఎవరైతే తన కోసం కష్టపడిన కార్యకర్తలు ఉన్నారో తనకు ఓటు వేయని వాళ్ళని కూడా సంతోషంగా చూడాలా, ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలా, ఈ నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలనే తపనతో పనిచేస్తున్న రాజకీయవేత్త అతను. అటువంటి వ్యక్తి కోసం దువా చేయాలన్న ఆలోచన, దువా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద పార్టీలకు జమాత్లకు అతీతంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు మేము అల్లా దగ్గర దువా చేసినాం. కరోనా కష్టకాలం వచ్చినప్పుడు ముస్లింలకు అండగా ఉన్న వ్యక్తి అతను. ఆ రోజు కరోనా ఏదైతే కరోనా మొదటి కరోనా వచ్చిందో ఇది కేవలం ముస్లింల వల్లే వచ్చింది, ముస్లింలే కరోనా వ్యాప్తికి కారణమవుతున్నారని ముస్లింల మీద దుష్ప్రచారం జరుగుతుంటే ఆ రోజు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ముస్లింలతో కలిసి ముస్లింలకు అండగా ముస్లింల కష్ట సుఖాలు అతను ముందడుగు వేసిన వ్యక్తి అతను. అదేవిధంగా ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చింది. ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు ముస్లిం ఓట్లతో అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి ముఖం చాటేసుకుంటే ఆ రోజు తన ఎమ్మెల్యే పదవి పోయినా పర్వాలేదని చెప్పి ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా నలభై నాలుగు కార్యక్రమాలు రూరల్ నియోజకవర్గంలో చేసిన వీరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. సోదరులారా, అతను కేవలం ముస్లింల కోసమే కాదు, మా హిందూ సోదరుల కోసం కానివ్వండి, గణేష్ ఘాట్ కానివ్వండి, గణేష్ ఘాట్లో ఏదైతే శివుడి యొక్క లింగం కానివ్వండి, క్రైస్తవుల కోసం ఏదైతే క్రిస్టియన్ భవన్ కానివ్వండి, బీసీ సోదరుల కోసం కానివ్వండి, అణగారిన వర్గాల కోసం కానివ్వండి, దళిత సోదరుల కోసం కానివ్వండి, చెమట ఊడ్చి రక్తాన్ని చెమట చేసి పనిచేసే నిరంతర శ్రామికుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళ కోసం దువా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము అల్లా దగ్గర ఒకటే దువా చేస్తున్నాం, ఏ అల్లా శ్రీధర్ రెడ్డి లాంటి వ్యక్తికి నువ్వు తప్ కంపల్సరీగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మేము అల్లా దగ్గర దువా చేసినాం. ఎందుకు చెప్తున్నానంటే ఒక నియోజకవర్గానికి శ్రీధర్ రెడ్డి పరిమితం కాకూడదు, ఒక జిల్లాకు శ్రీధర్ రెడ్డి పరిమితం కాకూడదు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి కష్టం అతను తెలుసుకొని ప్రతి ఒక్కరికి సహాయం చేయాల్సి చేసే వ్యక్తి కాబట్టి అటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి రాష్ట్రానికి మంత్రిలాగా వచ్చినాడు అనుకోండి, అందరి కష్ట సుఖాలు అతను భాగస్వామి అవుతాడు. కాబట్టి మేమందరం కూడా మా కోరిక అది.
మా కోరిక అల్లా దగ్గర మేము కోరుకున్నాం, యా అల్లా శ్రీధర్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వమని చెప్పి. ఎందుకు కోరుకున్నామంటే మా మాటను అల్లా ఆలకిస్తాడని. అల్లా సుబానతాల కేవలం ముస్లింలకే కాదు, అతను రబ్బుల్ ముస్లిమీన్ కాదు, అతను రబ్బుల్ ఆలమీన్. విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కరుణా కృప చూపించే వ్యక్తి అల్లా సుబానతాల. అటువంటి వ్యక్తి దగ్గర మేము ఎందుకు దువా చేసుకున్నామంటే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఆ మాట వేసి అతను శ్రీధర్ రెడ్డి గారికి ఎంత తొందరగా అయితే అంత తొందరగా మంత్రి పదవి కానీ ఇస్తే ఈ రాష్ట్రంలో ఉన్న పేదలకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ఒక ధ్వజస్తంభంలాగా తెలుగుదేశం పార్టీకి అతను పనికి వస్తాడు కాబట్టి అతనికి మంత్రి పదవి ఇవ్వాలని దువా చేసినాము. ఇన్షాల్లా మా అందరి దువాను అల్లా ఆలకిస్తాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇటువంటి మహోన్నతమైన వ్యక్తికి మంత్రిలాగా బాధ్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మీరు కూడా సానుకూలంగా స్పందించి మన శ్రీధర్ రెడ్డి గారికి మంత్రి లాగా మనకు మంత్రి చేసి మాకు కానుకలాగిస్తారని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.